ఒక మంచి ప్రాపర్టీ వీడియో చూడాలంటే మన వీకే బెజవాడ ప్రాపర్టీ వీడియోస్ ని చూడండి. మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి. మన విజయవాడ ప్రైమ్ ఏరియాలో brand new group house flats అయితే సేల్కి వచ్చాయండి. ఇక ప్రాపర్టీ డీటెయిల్స్ విషయానికి వస్తే థౌసండ్ ఎస్ఎఫ్టీ తో ఎయిట్ హండ్రెడ్ ప్లింత్ ఏరియాతో twenty five square yard land share తో ఈ ప్రాపర్టీ ఈస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ లో ఈ ఫ్లాట్ అయితే ప్లేస్ అయి ఉందండి. ఇక ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే నలభై ఐదు లక్షలకైతే కోట్ చేస్తున్నారు. ఇక ప్రైస్ విషయం అంటారా, అది స్లైట్లీ నెగోషియబుల్. ఇక ప్రాపర్టీ లొకేషన్ విషయానికి వస్తే మన విజయవాడ భవానీపురం ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే ప్లేస్ అయ్యింది. విజయవాడ భవానీపురం ఏరియాలో ఇల్లు కొందాం అనుకున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని సేవ్ చేసుకుని షేర్ చేయండి. మరిన్ని అప్డేటెడ్ వీడియోస్ కోసం మన పేజ్ ని ఫాలో చేయండి.